శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. త్వమేవ సర్వం మమ దేవ దేవ. త్వమేవ సర్వం మమ దేవ దేవ. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ సద్భక్తులైన మీ అందరికి కూడా కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి సకల సంపదలు అనుగ్రహించాలని ఈ సందర్భంగా స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ సందర్భంగా రెండు విషయాలు మీ ముందు ఉంచాలని ఆ పరమేశ్వరుడు యొక్క ఆజ్ఞగా వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర దాదాపుగా అందరికీ తెలుసు. తెలుసా తెల్దా? తెలుసు. చిన్న చిన్న కథల రూపంలో, లేదంటే ఎవరు చెప్పే రూపంలో, లేకుంటే సీరియల్లో మనము సుమారుగా మన జీవితంలో చిన్నప్పుడు కాకుండా కూడా ఒక 25 సంవత్సరాల నుంచి ఇప్పుడుండే వయసు ఎంత ఉంటుందో ఆ తగ్గట్టుగా మనము అప్పుడప్పుడు ఇన్ని ఉంటాం. అదేవిధంగా పూర్వము మన గ్రామాలలో కానీ ఎక్కడ కూడా అంత పెద్దగా వెంకటేశ్వర స్వామి గుళ్ళు లేకనుండే. పోతే ఎక్కడ పోవాల మనం? తిరుమలకు పోవాలి. తిరుమల పోతే పూర్వం ఎట్టుండిందంటే, తిరుమల పోతే అది ఒక విధమైనటువంటి పెద్ద వ్రతం. ముందే ఇక్కడ కొన్ని కొన్ని జిల్లాలలో కొన్ని కొన్ని విధంగా ఉంటాయి. ఆ విధమైనటువంటి ఆచారాలు, సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు పాటిస్తూ ఎంతో దూరం ప్రయాణం చేసి అక్కడి నుంచి నడిచి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళా కనీసము 7 రోజుల వరకు కఠినమైన నియమాలతో, తర్వాత కఠినమైనటువంటి భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవిస్తున్నారు. ఆ కాలంలో ఎప్పుడైతే అంత ప్రయాసతో పోయి అంత ప్రయాసతో వచ్చిన తర్వాత కూడా నిష్ఠ నియమముతో ఉన్నారు కాబట్టి అనేకమైన మానవులలో భగవంతుని యొక్క అనుగ్రహం కలిగిన కథలు ఎన్నో ఉన్నాయి.
రాను రాను స్వామివారు పైన నియమ నిబంధనల పైన కొంత చాలా వరకు శ్రద్ధ భక్తి తగ్గింది. ఎప్పుడైతే మానవులలో భక్తి శ్రద్ధ ఎప్పుడైతే తగ్గుతుందో వెంటనే మనం ఏదైతే అనుకుంటామో, ఏదైతే భగవంతుని కోరుకుంటామో ఆ కోరికలు, ఆ యొక్క సమస్యలు కానీ ఆ కోరికలు కానీ నెరవేరేదానికి ఆస్కారం ఉండదు. మనకు భగవంతుని పైన ఉండవలసినది శ్రద్ధ, భక్తి. శ్రద్ధ అంటే ముడుపు కట్టి తర్వాత ఆ ముడుపును స్వామివారికి తీసుకుపోయి ఆ డబ్బులు ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు, అక్కడే ఖర్చు పెట్టాలని చెప్పి కొన్ని నియమాలు, చాలా నియమాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని శ్రద్ధగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు టికెట్ కొని స్వామి దర్శనం చేసుకోవటం అంటే చాలా ఈజీగా ఆ దర్శనం కావటం వలన మనకు విశ్వాసము సన్నగిల్లింది. అందుకే పరమాత్ముడు భాగవత కథలలో, అనేక కథలలో మానవులకు సంబంధించినటువంటి ఉదాహరణలతో అనేక కథలు మనకు కనపడతాయి. వాటిలో మనము ఒక రెండు చెప్పుకుందాం. నేను రెండవ శ్లోకములో చెప్పాను. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్స సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇది దీంట్లో భగవంతుడు మనకు చెప్తున్నాడు, ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి అన్ని ప్రాణులకు కూడా తల్లిదండ్రులు ఆ యొక్క పరమాత్ముడు ఒక్కడే. అదేవిధంగా మనకుండే జ్ఞానము కానీ, మనకుండే డబ్బు కానీ, మనకుండే బలము కానీ, బంధుబలం, మనకుండే బలం, ఇవన్నీ కూడా ఇవన్నీ నాయి కాదు స్వామి, నీయే. ఎవరి కాదు ఇవన్నీ? మనీ కాదు. ఇవన్నీ కూడా ఆ పరమాత్ముడు మనకు ఇచ్చినటువంటి ఒక, ఇవన్నీ కూడా నీయే, నాయి కాదు అనేది ఆ యొక్క తాత్పర్యం. ఇది సమాజంలో మానవులకు రాజధర్మము, గృహస్థ ధర్మములో ఇది ఒక చక్కనైనటువంటి ఈ యొక్క దీన్ని మనము అర్థం చేసుకొని ఆచరణ చేస్తే మన సాంసారిక జీవితంలో ఎలాంటి ఒడుగుదొడుగు లేకుండా జరుగుతుంది. భాగవతంలో గజేంద్రుడు మోక్షం కథ తీసుకుంటే, నేను బలవంతుణ్ణి కాబట్టి ఇదేం చేస్తుంది నన్నని అనేక సంవత్సరాలు ఆ ముసలితో ఆ ఏనుగు ఇడిపించుకునేదానికి, సంసార బంధము నుంచి ముక్తి పొందేదానికి చేసిన ప్రయత్నములో మనమందరం కూడా నెగ్గలేకపోతున్నాము. ఎందుకంటే అదేమి, నేను పెద్దదాన్ని, ఈ చిన్న ముసలి ఏమి చేస్తుంది నన్ను? కాబట్టి ఆ ముసలితో చందాలు ఏర్పడిన తర్వాత లాస్ట్కు ఇంకా నీది నాది కాదు స్వామి అని చెప్పి అప్పుడు తొండము పైకెత్తి స్వామివారిని వేడుకుంటుంది. అలాంటి ఆర్తి మనకు రావల్లా. సంసారములో ఉండే ఆ యొక్క దంపతులకు ఈ ఆర్తి ఉండాలా. ఏంది, నాకు ఎవరు లేరు, నువ్వే దిక్కు అని ఎప్పుడైతే మనం పరమాత్ముని ప్రార్థన చేస్తామో లేకంటే నమ్ముతామో అప్పుడు భగవంతుడే మనకు అన్నీ కూడా నెరవేరుస్తాడు. అందుకే ఆ ఏనుగు పిలిచినప్పుడు ఆయన గద తీసుకోకుండా, చక్రం తీసుకోకుండా, భార్యకి చెప్పకుండా, ఆయన భార్య కొంగు కూడా ఇసుకోకుండా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. భగవంతుడు చాలా అందరిపైన, డబ్బు ఉన్నాయి డబ్బు లేనోని పైన, అందరిపైన కూడా సమానమైనటువంటి ఆర్తి ప్రేమ చూపిస్తుంటానే ఉంటాడు. కానీ మనము ధనము ఉన్నదనో,
తెలివంతుడమనో, లేకంటే మాకు చాలా భూములు ఉన్నాయనో, భూస్వామనో, ఇలాంటి ఒక భౌతికమైనటువంటి మన కళ్ళు కనిపించేటటువంటి భౌతికమైన వాటి మీద మనము ఆ యొక్క
చూస్తూ వాటిని మనము గర్వపడుతూ భగవంతుణ్ణి కూడా శరణాగతి ఎప్పుడు కూడా మనము పూర్తిగా నమ్మిన వాళ్లకు ఆ శ్రీనివాసుడు ఎప్పుడు కూడా వెనకనే ఉంటాడు. ఎవరికి చెప్పడు ఆయన, చెప్పి చేయడు ఆయన. కానీ మనము ఈ యొక్క ఇది పాటించాలి. ఇది నాయి కాదు స్వామి, అది నాది, ఇది నాది, ఇది నాది అన్నప్పుడు మనకు సరైనటువంటి అది ఉండాలి. మన అవసరము తగ్గట్టుగా మన అవసరాలు తీర్చే విధంగా భగవంతుడు ఉండడు. రెండు, మహాభారతంలో ద్రౌపది దేవి అందరికీ తెలుసా? ద్రౌపది దేవి నిండు సభలో ఆ చీరలు తీసేటప్పుడు అందరినీ ప్రాధాయపడుతుంది, పెద్ద పెద్ద వాళ్ళందరినీ, భీష్ముడిని, అక్కడుండే మిగతా గురువులను, పాలకులను, వీళ్ళందరినీ కూడా ఆమె ప్రాధాయపడుతుంది. కానీ లాస్ట్కు ఇంకా ఉన్న చీర కూడా అప్పుడు 11-12 చీరలుగా ఉన్న చీర కూడా పోయేటప్పటికి ఒక్క చెయ్యి పట్టుకొని ఒక చేత్తో పిలుస్తుంది, ఒక చేత్తో పిలుస్తుంది. అంటే ఇంకా పరమాత్మ పైన నమ్మకము లేని కారణంగా పరమాత్ముడు ఆ పైనుంచి చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ చెయ్యి కూడా ఇడిసేసి రెండు చేతులు ఎత్తి పైకి
ఎత్తుతుందో ద్రౌపది దేవి.
అప్పుడు వెంటనే వచ్చి భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమెకు చీరలు ఇస్తాడు. మనం అందరం కూడా అన్ని గుళ్ళు తిరుగుతున్నాము, అందరి దగ్గర వింటున్నాము, అన్ని వ్రతాలు చేస్తాము. అన్ని చేసినప్పటికీ మన కష్టాలు కానీ మనం అనుకున్నది కానీ జరగలేదంటే మనము ఒక్క చేత్తోనే భగవంతుణ్ణి పిలుస్తున్నాము. ఎప్పుడైతే శరణాగత వత్సల గోవింద, శరణాగత వత్సల గోవింద అంటే ఏంది అర్థము? మనమంతా పూర్తిగా స్వామివారి పైనే శరణము చెయ్యాలా. అందుకే గోవింద నామాలలో శరణాగత వత్సల గోవింద. మనము ఎప్పుడైతే అన్నీ నువ్వు తప్పక మాకు ఎవరు లేరు అని రెండు చేతులెత్తి పైకి భగవంతునిగా నువ్వు పూర్తిగా నువ్వు అర్పిస్తే మన పనులు ఖచ్చితంగా జరుగుతాయి. కానీ కలియుగములో ఈ యొక్క ఈ పాదములో సంపూర్ణమైనటువంటి భగవంతుని పైన విశ్వాసము చాలా సలగిల్లుతుంది. విశ్వాసాన్ని నిలబెట్టుకోండి, భక్తిని కాపాడుకోవాల్సిన అవసరము ఇప్పుడు ఆసన్నమవుతోంది. రాబోయే కాలంలో అనేకమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు మనము చూడవలసి వస్తుంది.
దీనికి ఏకైక మార్గం భగవంతుని పైన అసంచలమైన విశ్వాసము, భక్తి. ఈ రెండు ఎవరి దగ్గర ఉంటాయో వారికి భగవంతుడు సర్వ విధాలుగా సర్వదా వారిని వారి కుటుంబాన్ని ఆ కలియుగ వెంకటేశ్వరుడు కాపాడేదానికి సిద్ధంగా ఉన్నాడు. అలా మనము మన ధర్మాన్ని, అందుకే మీరు మన తిరుపతి పోయే దారిలో చాలా మంది అక్కడ బోర్డులు, పెద్ద పెద్ద బోర్డు పెట్టింటారు, ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. నువ్వు ఇక్కడంతా అధర్మం చేసేసి వెంకటేశ్వర దగ్గర పోతే గుండు కొట్టించుకుంటే ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు ఇక్కడ ధర్మంగా ఉండాలి. ధర్మం అంటే ఏంది? ధర్మం అంటే ఎవరికైనా 10 రూపాయలు ఇచ్చేదా? ధర్మం అంటే ఎవరికైనా అన్నం పెట్టేదా? ధర్మం అంటే చీరలు ఇచ్చేదా, పాత చీరలు? ధర్మం అంటే ఎవరైనా మన కోసం వచ్చి అమ్మ మా పెళ్లి చేసుకుంటామంటే వాళ్ళకు తాళిబొట్టు ఇచ్చేదే నీ ధర్మం చేసిన. ఇది కాదు ధర్మం. ధర్మం అంటే నేను చిన్న పిల్లవాడిగా ఉండాను, నా ధర్మం ఏంది? నేను పెద్దలను గౌరవించాలా, చక్కగా విద్యను అభ్యసించాలా, అందరికీ మంచి విషయాలు తెలుసుకొని బతకాలా అనేది చిన్నపిల్లలకు ఉండాలా. ఇంటి ఇల్లాలైతే ఇల్లాలు యొక్క ధర్మాలు ఏంటి? ఇంటిలో లక్ష్మీకి ఉండవలసిన లక్షణాలు నాకు ఉన్నాయా? నేను ధర్మబద్ధంగా ధర్మపత్నిగా ఉండానా? ధర్మంగా ధర్మ అత్తగా ఉండానా? నేను ధర్మంగా తల్లిగా ఉండానా? నేను ధర్మంగా ఒక అన్నకు తమ్ముడుగా ఉండానా? తమ్ముడు అన్నకు ధర్మంగా ఉండాడా?
ఈ యొక్క ధర్మము లేకుండా, మనం ధర్మంగా ప్రవర్తించకుండా, మన విషయాన్ని మనం ధర్మంగా ఆచరించకుండా భగవంతునికి ఎన్ని తలనీలాలు ఇచ్చినా, ఎన్ని అభిషేకాలు చేపించినా, ఎంత మనము దానం చేసినా అది మన లెక్కలేకి రాదు. మనం ఏమిగా ఉండాలా? ధర్మంగా ఉండాలా. ఏ ధర్మంగా ఉండాలా? మనము తల్లిగా ఉన్నప్పుడు తల్లి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తున్నామా? అత్తగా ఉన్నప్పుడు అత్త ధర్మం సక్రమంగా నిర్వర్తిస్తున్నామా? లేదు, మనము చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు సంబంధించిన ధర్మాన్ని మనం పాటిస్తున్నామా? మన బిడ్డను ధర్మంగా చూస్తున్నామా? పక్కన వాళ్ళ బిడ్డను ధర్మంగా చూస్తున్నామా? మన బిడ్డను చూసినట్టు పక్కన వాళ్ళు చూస్తున్నామా? మన బిడ్డను ఒక రకంగా చూసి పక్కన బిడ్డను ఒక రకంగా చూస్తే అది ధర్మం అనిపించుకుంటుందా? ఈ విధమైనటువంటి, అందుకే శ్రీ శ్రీనివాసుల యొక్క అనేక పదాలలో, అనేకమైనటువంటి వాక్యాలలో అతి ముఖ్యమైనది, అతిగా అందరూ పాటించవలసినది ఒకేటొకటి, ధర్మంగా ఉండండి. ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు అధర్మము చేసి నా కొండకు వచ్చినా కూడా నేను కూడా కాపాడలేను అని భగవంతుడు చెప్పేశాడు. కాబట్టి ఇలాంటి ఈ యొక్క ఉత్సవాలలో కానీ, ఇలా అన్ని వాటిలో కానీ మనము చేయాల్సినది ఏంటంటే, ఈ వచ్చినప్పుడు చెయ్యాలా, మనము ధర్మబద్ధంగా ఉండామా లేదా? ధర్మాన్ని ధర్మబద్ధంగా ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒక గురువును ఆశ్రమించి గురువు యొక్క అనుగ్రహంతో ఆ ధర్మాధర్మాలు తెలుసుకొని మనం పాటిస్తూ ఈ యొక్క భగవంతుడిచ్చినటువంటి ఈ పరిపూర్ణమైన జీవితాన్ని, అతి పవిత్రమైన జీవితాన్ని, అతి ముఖ్యమైనటువంటి అనేక ఎన్నో జన్మల ఫలితంగా వచ్చినటువంటి ఈ మానవ జన్మాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. అందరూ కూడా ధర్మబద్ధంగా జీవించాలని, ధర్మబద్ధంగా ఉండాలని ఆ శ్రీనివాసుడు చిన్న పదాన్ని ఇచ్చినటువంటి ఆ ధర్మ రక్షిత రక్షితః, ఈ రెండు కూడా మీరందరూ పాటించి ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరంలో ఈ విశ్వాసంగా, విశ్వాసం అంటే ఏంది? ఖచ్చితంగా విశ్వాసంగా మీరందరూ కూడా, మీరు మీ కుటుంబం వాళ్ళందరూ కూడా పాటిస్తూ ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహము ఉండాలని చెప్పి ఈ యొక్క నేను చిన్న విషయం, ఉదయాన్నే బెంగళూరుకి వెళ్ళిపోవాలా. ఇప్పుడు కడపకు పోయి, కడప నుంచి మళ్ళీ ఉదయాన్నే బెంగళూరులో ఉండాలా, లేకుంటే మీతో గడిపేవాడిని. కాబట్టి మీరందరూ కూడా ఈ రెండు విషయాలు ధర్మంగా ఉండండి, ధర్మంగా బతకండి. ఎక్కువ రోజులు కూడా మన యొక్క జీవితం ఉండదు. కాబట్టి ఈ ఉన్న నాళ్ళను కూడా ధర్మబద్ధంగా జీవించి ఇలాంటి పుణ్య కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మీరు, మీ బిడ్డలు, మీ వల్ల ఈ భారతదేశము అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ శ్రీనివాసుడు మీ అందరికి కూడా శుభం చేయాలని చెప్పి సర్వదా అలసం. సర్వోజన సుఖినో భవంతు. స్వస్తి.